హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా అండి మంచి కలెక్షన్ ఉంది. సో ముందుగా మీరు చూస్తుంది బ్యూటిఫుల్ కడీ జార్జెట్ అండి. బ్యూటిఫుల్ కడీ జార్జెట్. సో శారీ మొత్తం ఇలా సిల్వర్ మీనాకారి వీవింగ్ అయితే వచ్చింది. బార్డర్ ఈ విధంగా వస్తుంది, మంచి రాణి పింక్ కలరు. సో బ్యూటిఫుల్ ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం అసలు భలే వచ్చింది. కొద్దిగా లిటిల్ బిట్టు మనకి చినాన్ మిక్స్ అవుతుంది, లిటిల్ బిట్ చినాన్ కడీ georgette mixing quality. And obviously ప్లెయిన్లో blouse, ఇంకా తీయకు తీయకు తీయకు, ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. వండర్ఫుల్ వండర్ఫుల్ పీసు. 2300 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. 2300 only price. Pure Banaras కడ్డీ జార్జెట్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి మనకి మష్రూ క్రేపు, ఒకటే పీసు మష్రూ క్రేప్ శారీ అండి. మజంతా కాదు, ఆనియన్ షేడ్ ఇది. మల్టీ కలర్ మీనా వీవింగ్తో భలే ఉందండి sari. Very very light weight, బాగా లైట్ వెయిట్ శారీస్ అడుగుతున్నారు కదా, మష్రూ క్రేపు. సో బ్లౌజ్ కూడా భలే ఇచ్చారండి ఆల్ ఓవర్. అబ్బబ్బబ్బా ఎంత బాగుందో బ్లౌజ్. ఇలాగా బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వచ్చింది. సూపర్ పీస్ అండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ కలెక్షను. కేవలం 1699, 1699కే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ప్యూర్ మష్రూ గాజీ సాటిన్ శారీస్. బ్లౌజ్ ఇలా వస్తుందండి, బ్రొకెట్ వస్తుంది. ఒరిజినల్ ప్యూర్ మష్రూ గాజీ ఒరిజినల్. మనకి వీవింగ్ మిస్టేక్స్లో వచ్చినాయి. వీవింగ్ మిస్టేక్స్ అయితే పెద్దగా ఏమి ఉండవండి. ఏంటో మరి వీవింగ్ మిస్టేక్ స్టిక్కర్ వేసి ఇచ్చారు. శారీస్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. సో శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవి ఆల్రెడీ మనం అమ్ముతూనే ఉన్నాం రెగ్యులర్గా, 3500 దాకా కూడా నడుస్తున్నాయండి వీవింగ్ మిస్టేక్స్లోనే. ప్యూర్ ఒరిజినల్ మష్రూ సాటిను ఫ్యాబ్రిక్ చూడండి, లిటరల్లీ ఎంత షైనింగ్ ఉందో. గోల్డ్ జరీ వీవింగ్ కూడా ఉందన్నమాట ఈ బార్డర్లో. మనకి వృత్తాల్లాగా ఈ సర్కిల్స్ ప్యూర్ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. వండర్ఫుల్ పీసు. కేవలం 2600, 2600 ఫ్రీ షిప్పింగ్. ఎక్కడ కూడా దొరకవు ఈ ప్రైస్కి. కావాలనుకున్న ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి ఇందులో మెరూన్, ఇది మెరూన్ షేడ్ అండి, కనిపిస్తుంది కదా మీకు. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ ఇట్లాగా వీవింగ్ బ్రోకెట్ ఇస్తున్నారు. బ్యూటిఫుల్ పీస్. 2700 పడుతుందండి శారీ ప్రైస్, 2700 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా మనకి ఆర్గంజా అండి. Organza satin fabric, border finishing లేదు, అన్ఫినిష్డ్ ఉంది. యాక్చువల్గా 2500 పీసు, 22కి ఇచ్చేస్తున్నాను. 22 బ్లౌజ్ ఇది. ఇవన్నీ మేడం ప్యూర్లు, ఒరిజినల్స్, ఇవే డిజైన్స్ ఇదే క్లాతుల్లో మీకు షోరూంలో కనపడతాయి. అంటే నాకు తెలిసి షోరూమ్కి వెళ్ళే వాళ్ళకి తొందరగా వీటి ప్రోడక్ట్ రేటు నేను చెప్పే రేటు తెలుస్తుంది. జనరల్ వాళ్ళకైతే నేనేదో ఎక్కువ చెప్తున్నాను మా ప్రోడక్ట్ కోసం 2200 అనుకుంటారు, కానీ లేదు. టిష్యూ రంకట్ అండి. ఈ స్టాక్ దొరకాలంటే కూడా దొరకట్లేదు. 2850 రూపాయలు ఖరీదు ప్లస్ GST మనం కొనేది. అందుకే అసలు స్టాక్ కూడా తెప్పించే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో బ్లౌజ్ ఇట్లాగా బ్రొకెట్ ఇచ్చి మనకి ఇట్లాగా హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చారు. లైట్ వెయిట్ అండి. టిష్యూలో కూడా రంకాట్ పీస్. చీర అద్దిరిపోయింది, అద్దిరిపోయింది, అద్దిరిపోయింది. 3300 అండి. వేసుకోరా ఒకసారి వేసుకో. కలర్ కాంబినేషన్ కానీ 3-5 అలా తక్కువైతే అమ్మే పరిస్థితి లేదండి. 3300కి అయితే ఇచ్చేస్తాను. మంచి రంకాట్ with tissue, very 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 light weight.
అండ్ నెక్స్ట్ ఇది ప్యూర్ మజ్లీన్ అండి, మజ్లీన్ డోలా శారీ. ఇది కూడా ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. 1299, 1800 అలా అమ్ముతున్నటువంటిదే పీస్ ఇది. 1899, జస్ట్ 1299కి ఇచ్చేస్తున్నా. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ ఇది చూసారా, టిష్యూ జార్జెట్ అండి. కడీ జార్జెట్లోనే ఇది టిష్యూ అనమాట. అసలు కడీ జార్జెట్ కాదు ఇది, ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపిస్తాను చూడండి. ఒకలాంటి జూట్ జార్జెట్ లాగా వస్తుంది మేడం క్లాత్. ఎంత బాగుందో, ప్రీమియము ఇక్తారా అనమాట. మొత్తం ఇక్తారా. 10,000 పైన ఎంతైనా ఉండొచ్చు ఈ చీర అయితే మాత్రం పక్కాగా. మనకి డ్యామ్ షూర్గా ఓపెన్ ఛాలెంజ్ అనమాట. పక్కాగా 10,000 రూపాయలు తక్కువ అయితే ఉండదు. ఫ్రెష్ చీర, మిక్స్ కాదు, ఫ్రెష్ చీర. Wonderful gorgeous gorgeous piece. ఎంత? 4200 ఇది పెట్టింది మనం. ఎక్సలెంట్ పీస్ అండి. 4000 పడుతుంది, 4000 పడుతుంది. మీకు 4000 పడ్డా కూడా చీర వర్తబుల్, మీరు పెట్టే డబ్బులకి వర్తబుల్ ఉంటుందండి. 4000కి ఇంత మంచి గ్రాండ్ డిజైనర్ కాన్సెప్ట్ శారీ అయితే రాదు. సో చూసుకొని బుక్ చేసుకోండి. సింగిల్ పీసే వచ్చింది మనకు కూడా. 4000 పడుతుంది మేడం. ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. 4200కి ఆల్రెడీ పెట్టి అమ్మాం కూడా మనము లైవ్లో. ఒకటే పీస్ అయితే ఉంది, 4000కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ 2500 అమ్మేటటువంటి మజ్లిన్ డిజిటల్ డోలా విత్ రిచ్ పళ్ళు, మెరూన్లో కూడా అదొక type of colour, digital printed sari. మొత్తం బ్లౌజ్ ఇలా డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు. 2300, 2300 free shipping. Chinon crepes, chinon georgettes blouse. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ శారీ కలర్ కాంబినేషన్లోనే ఇదిగోండి ఇట్లా ఇట్లా బుట్టీతో బ్లౌజ్ ఇస్తారు. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. 2000 చిల్లర అమ్మేటటువంటి పీసు కేవలం 1699. సేమ్ ఇంకొక పీసు, అందులోనే వైలెట్ కలరు, బ్లౌజు సేమ్ అదే మాదిరిగా వస్తుంది. ఇలాగ బ్లౌజ్ వస్తుందండి. 1699కే ఇచ్చేస్తున్నాను. ప్యూర్ చినాన్ క్రేపు, మంచి వైలెట్ అండి, మంచి బ్రింజాల్ వైలెట్. నెక్స్ట్ చూడండి, ఇది బేలాలోనే ఇది ఒక టైప్ ఆఫ్ ఫ్యాన్సీ ఫీల్ వచ్చేటటువంటి ఫాలింగ్ మెటీరియల్. చూడండి, సిల్కీ లాగా ఉంది కానీ సిల్క్ శారీ కాదు, ఫ్యాన్సీ ఫీల్ వచ్చే falling material. Black colour digital printed sari, blouse also digital printed ఉంటుందండి. భలే ఉంటుంది. బేలా ఇది బ్రాండ్. ఇదిగోండి బ్లౌజ్ ఇలా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. 999, 1000 రూపాయలు పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా 999 డోలా, బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీ మాత్రమే ఉంది, స్టాక్ లేదండి. ఒకటి రెండు పీసులు ఏవో ఉంటే పెడుతున్నాము ఏరేసి. సో 999కి ఇచ్చేస్తాను, బ్లౌజ్ రాదు. టస్సర్ జార్జెట్, మంచి వైన్, డార్క్ వైన్ అండి, నేరేడు పండు కలరు. ఇంకా వీడియోలో కన్నా కెమెరాలో కన్నా డార్క్ ఉందండి, రియాలిటీలోకి వచ్చేటప్పటికి కొద్దిగా డార్క్ వస్తుంది. డార్క్ నేరేడు పండు కలర్ అండి. మీకు వీడియోలో మెజంతా లాగా కనిపిస్తుంది కానీ బట్ డార్క్ వైను నేరేడు పండు కలర్ మిక్సింగ్ కలర్ అనమాట. ప్యూర్ టస్సర్ జార్జెట్ సారీ 2200.
తర్వాత కాశ్మీర్ ఎంపోరియంలో కూడా సపరేట్ ఫీల్ ఉన్న క్లాత్ చూపిస్తాను మీకు చూడండి. కాశ్మీర్ ఎంపోరియంలో డోలా చూసారు, టిష్యూ చూసారు, సాటిన్ చూసారు. ఇది క్రేప్. అసలు ఈ క్రేప్ రావు కాశ్మీర్ ఎంపోరియంలో. ఏవో రెండు పీసులు వచ్చినాయి మనకి. ఇంకొక కలర్ కూడా ఉంది సేమ్ డిజైన్లో. బ్లౌజ్ చూపించరా. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజులు మనకి ఇలాగ విడిగా అటాచ్ చేస్తారండి, బ్రొకెట్ బ్లౌజులు. యాక్చువల్గా చీరల్లో వచ్చిన బ్లౌజులు కాదు ఇవి, బ్రొకెట్ బ్లౌజులు అటాచ్ చేస్తున్నారు కాబట్టే మనకి ఈ రేట్లో దొరుకుతున్నాయి. అది కూడా గమనించండి, కాబట్టే ఈ రేట్లో దొరుకుతున్నాయి. 2300కి ఇచ్చేస్తున్నా. ఎంతలో కొన్నాను నాకైతే గుర్తే లేదు నిజంగా, ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టాకు ఒక్కొక్క రేటు పడతా ఉన్నాయి. 2300కి ఇచ్చేస్తున్నానండి offer video. Same emerald green colour, pink blouse వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్. మెటీరియల్ కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇప్పుడు రంకాట్లు అడిగే వాళ్ళు అందరూ లైట్ వెయిట్ అడుగుతున్నారు. ఇది crepe rangkat, very very light weight. 2300 అంటే ఇంక అసలుకి లిటరల్లీ మామూలు ఆఫర్ కాదు నన్ను అడిగితే. ఇది కూడా ఫ్యాన్సీ బనారస్ ఐటమ్ వస్తుందండి. 999 free shipping. Very light weight, అపూర్వ పట్టులాగా లైట్ వెయిట్గా ఉంటుంది madam sari, very light weight. Blouse ప్లెయిన్లో blouse, hand border, 999. Tussar జార్జెట్లో ఇంకొక పీస్ అండి. Wonderful chocolate colour, full Paithani అయితే వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ శారీ, పళ్ళు పాటు ఇది. బ్లౌజ్ చూపించిరా. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. ఇది కూడా 2300, 2300 free shipping, 2300 free shipping. And next ఇది కూడా టస్సర్ జార్జెట్లో ఇమిటేషన్, ఫ్రెష్, ప్యూర్ కాదు, imitation, fresh madam. Fresh mistake, pure imitation, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది వచ్చేసరికి ఫ్రెష్, not pure, ఇమిటేషన్లో ఫ్రెష్ పీస్ అనమాట. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లాగా బుటీతో ఇస్తారు, ఆరెంజ్ కలర్. ఇవే మీరు ఆన్లైన్లో చూసి వీళ్ళు తక్కువ అమ్ముతున్నారు, మీరు ఎక్కువ అమ్ముతున్నారని చాలామంది పొరపాటు పడేది ఇలాంటివి చూసి. చూస్తానికి ఎలా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, కానీ పట్టుకుంటే మీకు ఇమిటేషన్ క్వాలిటీ అయితే తెలుస్తుందండి. నేనైతే ఆఫర్ ప్రైజ్లు ఇచ్చేస్తున్నా. ఇవి కూడా మన 2000 అలా అమ్మినవే, 1500 ఫ్రీ షిప్పింగ్. తర్వాత బెనారస్ కడీ జార్జెట్ విత్ కాపర్ జరీ. చూడండి కాపర్ జరీ ఎంత బాగుందో. బ్లౌజ్ లేదు దీంట్లో, మిస్సింగ్. మంచి రాణి పింక్, కరెక్ట్ కలర్ పడుతుంది మీకు వీడియోలో, భలే ఉంది. మంచి రాణి పింకు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే లేదు. ఇలాగా డాట్స్ శారీ మొత్తం ఇలా ఉంటాయి మీకు. ఇంకా చాలా చాలా బాగుందండి. 2000కి ఇచ్చేస్తున్నా, నచ్చితే తీసుకోండి. తర్వాత మజ్లిన్ మహేశ్వరి సిల్క్. ఇదిగోండి ఇక్కడ పళ్ళు దగ్గర ఇలాగ స్ట్రైప్ లాగా మిస్ప్రింట్ వచ్చింది, ఇలా స్ట్రైట్గా వచ్చింది చూసారా, ఒక మిస్ప్రింట్ లైన్. ఇది మహేశ్వరి సిల్క్, చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇట్లా గ్రీన్ ఇచ్చేసారు శారీ కలర్ కాంబినేషన్లో ఉండు. కట్టు చెంగులో కూడా ఒక గీత ఉంది, ఇదిగోండి కట్టు చెంగులో కూడా ఒక గీత ఉంది, ఇక్కడ కూడా ఒక గీత ఉంది. నచ్చిన వాళ్ళు తీసుకోండి. కేవలం 800కి ఇచ్చేస్తున్నా, 1000 రూపాయల పీసు 800కి ఇచ్చేస్తున్నా. తర్వాత ఇది కూడా 999 లైట్ వెయిట్. ఇందాక అపూర్వ అని చెప్పా కదా, ఇది కూడా light weight Banarasi item. Blouse plain వచ్చేస్తుంది, 999. బ్రొకెట్ నైస్ బ్లౌజ్ చూడండి, ఆల్ ఓవర్ వచ్చింది. బ్లౌజ్ ఇట్లాగా ఆల్ ఓవర్ ఇచ్చారు, శారీ బుటీ ఇచ్చారు, 999.
తర్వాత ఫ్యాన్సీ గ్లాస్ టసర్ ఇంతకుముందు అమ్మాం మనం. ఇవి గ్లాస్ టసర్లో ఇంతకుముందు అమ్మామండి. Very soft, light weight. బ్లౌజులు బాగుంటాయి దీంట్లో. This is the blouse, Kalamkari blouse వస్తుందండి. శారీ కూడా ఇదిగోండి ఇట్లా చెమ్కీ టైప్ ఉంటుంది లోపల వైపు. వెరీ థిన్ టెక్స్చర్ అండి, టెక్స్చర్ థిన్గా లైట్ వెయిట్గా వస్తుంది శారీ. సూపర్ పీస్ అనమాట. 700 free shipping, only 700 free shipping. సరిగ్గా తీ. నెక్స్ట్ ప్యూర్ మష్రూ గాజీ, ఇది కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ పీస్. చూడండి శారీ మొత్తం ఫెంటాబులస్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇలా గోల్డ్ జరీ, చిన్న గోల్డ్ జరీ బుట్ట. 35 అమ్ముతున్న రేంజ్ శారీ అండి, 2900. బ్లౌజ్ మీటర్న్నర వచ్చింది. అబ్బా చూసారా ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో, సూపర్ బ్లౌజు. 2900, 2900 free shipping. Very very light weight, very light weight, pure mushrooms, original mushrooms. Next ఇది కూడా ఒక టైప్ ఆఫ్ జార్జెట్ అండి. క్వాలిటీ 1800 అలా అమ్మింది మనము, 1200 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ కూడా ఇలాగ డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఫీల్ అయితే కడ్డీ జార్జెట్ లాగా ఉంటుంది, కడ్డీ జార్జెట్ కాదు కానీ లైక్ కడ్డీ జార్జెట్. నెక్స్ట్ నిన్న మొన్న పెట్టానండి ఇలాంటిది ఒకటి. ఇది కూడా పర్పుల్ కలరే, ఇది పెద్ద బోర్డర్ అనుకుంటా, మొన్న పెట్టిన చిన్న బోర్డరు. క్లాత్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. ఇది మీకు రాయల్ బ్లూ పడుతుంది కానీ లిల్లాక్ పర్పుల్, డార్క్ వైలెట్. ఇది ఎందుకనో మరి కలర్ నా కెమెరాకి సపోర్ట్ చేయట్లేదు. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి, వండర్ఫుల్ పీసు. 1800 పడుతుంది, 1800 ఫ్రీ, 1699, సారీ 1699 అంటే 1700 తీసే. నెక్స్ట్ ఇది కూడా మంచి గ్లాస్ టసరు, చిన్న కడ్డీ అంచు వస్తుంది, టసర్ ఫీలు. బా భలే ఉందండి చీర మాత్రం, భలే ఉంది చీర. బ్లౌజ్ కూడా ఇలాగ మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది, మంచి అంచుతో వచ్చింది మళ్ళీ శారీ. 700 ఫ్రీ షిప్పింగ్, 700. తర్వాత మనకి సిల్క్ కోటాలో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుందండి. పళ్ళు 1800కి ఇచ్చేస్తున్నా, 25 రేంజ్ పీస్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, బోర్డర్ కలర్ కాంబినేషన్తో బ్లౌజు. శారీలో మొత్తం ఏంటంటే ఇలాగ చిన్న చిన్న బుటీ వర్క్, మొత్తం శారీ అంతా కూడా జరీ కోట, బోర్డర్లో ఎంబ్రాయిడరీ, అంతే 1800. నెక్స్ట్ డోలా 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి ఎల్లో కలరు అండ్ ప్లెయిన్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం చూడండి ఈ విధంగా ఉంటుంది, బ్యూటిఫుల్ ఉంది శారీ. 1450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. తర్వాత టాబీ ఎంబ్రాయిడరీ వర్క్ 999 పడుతుంది. ఇదిగోండి మొత్తం బోర్డర్ 950కి ఇచ్చేస్తున్నా, 1000 రూపాయలు అమ్మేదే, అమ్మాల్సిందే. బ్లౌజ్ శారీ మిడిల్లో కూడా బుటాస్ ఉన్నాయి, వండర్ఫుల్ ట్యాబీ, 950 ఫ్రీ షిప్పింగ్. ఇంకపోతే ట్యాబీలో హైలైట్ 1499, రీసెంట్గానే అప్లోడ్ చేస్తున్నాం ఈ కలెక్షన్. చాలా చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్ అయితే. ఎందుకు రెండు తీస్తావు? బ్లౌజ్ బుటీతో బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం 3/4 దాకా వర్క్ వస్తుంది. 1499 free shipping. Last piece అండి వీడియోలో, బ్యూటిఫుల్ ఫ్యాన్సీ టసర్ శారీ. ఇది కూడా 699 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వస్తుంది, 699 రూపాయలు. ఫ్యాన్సీ చిన్న జరీ అంచు, చాలా బాగుంది. వీటి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.